అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాల సమయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నానండి. ఎలాగున్నారు? బాగున్నారా? మీరు, మీ కుటుంబాలు, పిల్లలంతా క్షేమంగా ఉన్నారు కదా? మన దేవుడు నిన్నటి కాల సమయం అంతా కూడా మనల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో మన నుంచి ఈ దినమును బహుమానంగా కానుకగా మనకు ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఉదయకాల సమయంలో మనం వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే కీర్తనల గ్రంథంలో నుంచి చూడండి, 107వ కీర్తన 9వ వచనం. ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు, ఆకలి కొనిన వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎంత మంచి వాగ్దానం అండి. ఈరోజు దేవుడు ఆశగల ప్రాణమును తృప్తిపరిచి ఉన్నాను అంటున్నాడు అనమాట. ఈరోజు నీకు ఏం ఆశ కలిగి ఉన్నావు? భౌతికమైన ఆశలు కలిగి ఉన్నావా? ఆత్మీయ ఆశలు కలిగి ఉన్నావా? ఈరోజు నువ్వు ఏ ఆశలను కోరుకుంటున్నావు? భౌతికమైన ఆశల కోసము నువ్వు వేగిరపడినావంటే అవన్నీ కొంతకాలమే కానీ అవి శాశ్వతమైన కావు. నువ్వు ఆత్మీయ ఆశీర్వాదాల కోసం నువ్వు ఆశ కలిగి ఉంటే దేవుడు వెంటనే ఆయన ఆశపడి ప్రాణాలను తృప్తిపరిచి నిన్ను సంతోషపరిచే దేవుడు అంటున్నాడు. నువ్వు ఆత్మీయ ఆశీర్వాదాల కొరకు, ఆత్మీయ పనుల కొరకు ఆశ కలిగి ఉన్నావంటే నీ హృదయంలో ఆనందం కలుగుతుంది. దేవుడు వాటిని వెంటనే నిన్ను తృప్తిపరుస్తాడు. ఆశపడి ప్రాణాలను తృప్తిపరిచే దేవుడే అంటున్నాడు. ఈరోజు ప్రభువా, నేను ఒక మందిరం కట్టాలని ఆశ కలిగి ఉన్నానంటే దేవుడు ఆశ గల ప్రాణమును వెంటనే తృప్తిపరిచే దేవుడే అంటున్నాడు. లేదు ప్రభువా, పెద్ద అపార్ట్మెంట్ కట్టుకొని నేను ఆ అపార్ట్మెంట్లో నివసించాలి, బాడుగొస్తూ ఉంటే నేను సంతోషంగా తిని సుఖించాలి ప్రభు అంటే చూడండి, అలాంటి ఆశ గల ప్రాణాలని తృప్తిపరుస్తారంటున్నారా? అవన్నీ భౌతికమైనటువంటి ఆశలు. వాటి కొరకు మనము దేవుని బిడ్డలమే ఎప్పుడు కూడా ఆశ కలిగి ఉండకూడదు. నువ్వు ఆత్మీయ ఆశ కలిగి ఉన్నావంటే, ఆత్మీయ ఆశీర్వాదాల కొరకు, ఆత్మీయ పనుల కొరకు నువ్వు ఆశ కలిగి ఉన్నావంటే దేవుడు ఆశపడి ప్రాణాలను ఈరోజు తృప్తిపరచబోతున్నాడు. ఆకలి కొనిన వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడంట ఆయన దేవుడు. దావీదు మరి ఏ ఆశ కలిగి ఉన్నాడు? భౌతికమైన ఆశ కలిగి ఉన్నాడు ఆయన. దేవుడు భౌతికమైన ఆశలు కలిగి ఉన్నప్పుడు ఆయన్ని తృప్తిపరిచి ఉన్నాడా? చూడండి, 42వ కీర్తనలో ఏమంటున్నాడు చూడండి. 42వ కీర్తనలో దావీదు ఏం మాట అంటున్నాడు చూడండి.
దావీదు మరి కోరా కుమారులు రచించినటువంటి దైవ జ్ఞానం చూడండి ఎంత చక్కగా. మరి కోరా కుమారులు వాళ్ళు ఏమంటున్నారంటే, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు, ఒక దుప్పి నీటి వాగుల కొరకు ఎలాగ ఆశపడుతుందో, దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది, జీవం కలిగి దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది. చూడండి, ఈరోజు ఏ ఆశ కలిగి ఉన్నాడు ఆయన? దేవుని కొరకు ఆశ కలిగి ఉన్నాడు, దేవుని పనుల మీద ఆశ కలిగి ఉన్నారు వాళ్ళు. చూసారా? ఈరోజు దేవుని పని చేయాలని నువ్వు ఆశ కలిగి ఉన్నావా? ఆశపడ ప్రాణాలను ఈరోజు తృప్తిపరచబోతున్నాడు దేవుడు. ఒక రోగికి నేను ప్రార్థన చేయాలి ప్రభువా, మరి స్వస్థత కలిగితే నేను ఎంతో సంతోషపడతానని ఆశపడుతున్నావా? వెంటనే దేవుడు నీ ఆశపడ ప్రాణాన్ని ఆయన తృప్తిపరుస్తున్నాడు నీ ప్రాణమును. హల్లెలూయా. అలాంటి ఆశీర్వాదాల కోసం నువ్వు ఆశపడాలి. ఈ భౌతికమైన ఆశీర్వాదాలు ఈ భూలోకంలో ఎలాగైనా సంపాదించుకోవచ్చు, కానీ ఆత్మీయ ఆశీర్వాదాలు సంపాదించుకోవాలంటే నువ్వు ఆశ కలిగి ఉండాలి. దేవుని కొరకు నీ ప్రాణము తృష్ణకొని ఉండాలి. దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుతున్నదే. ఈరోజు ఆశ గల ప్రాణం, ఆశపడే ప్రాణాలని ఆయన తృప్తిపరిచే దేవుడు అంటున్నాడు. కాబట్టి ఈరోజు నీ ఏ ఆశ కలిగి ఉన్నావు? భౌతికమైన ఆశ కలిగి ఉన్నావా? వివాహం చేసుకొని సంతోషంగా ఉండాలని, ఇల్లు కట్టుకొని మరి మంచి ఇల్లు కట్టుకొని మరి సంతోషంగా ఉండాలి ప్రభు అని ఆశపడుతున్నావా? కారు తీసుకొని అందరి ముందు నేను మరి జామ్గా తిరగాలి, మరి తిరగాలని ఆశపడుతున్నావా? అవన్నీ కూడా కొన్ని రోజులే. ఆత్మీయ ఆశ కలిగి ఉండే ఈరోజు ఆత్మీయమైన ఆశ కలిగి ఉన్నావంటే దేవుడు ఆశపడి ప్రాణాన్ని తృప్తిపరిచి నిన్ను సంతోషం పరుస్తాడు, సమాధానంగా ఉండేటట్లు చేస్తాడు అన్నమాట. తెలుసునా? అంతేకాకుండా చూడండి ఎంత చక్కగా మరి లేఖనాలు చెలుస్తున్నాయి. యెషయా గ్రంథంలో కూడా 58:10లో చూడండి. యెషయా 58:10 అధ్యాయంలో 10వ వచనంలో, యెషయా 58:10లో కూడా ఎంత చక్కగా చూడండి. ఆశించిన దానిని ఆకలి వానికి ఇచ్చి శ్రమపడిన వానిని తృప్తిపరిచిన ఎడల చీకటిలో నీకు వెలుగు ప్రకాశించును, అంధకారం నీకు మధ్యాహ్నం వలె నుండును. ఎవరైతే చూడండి ఈ యొక్క ఆత్మానుసారమైనటువంటి ఆశ కలిగి ఉన్నారో, దేవుని కొరకు ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో వాళ్ళకి నువ్వు ఈరోజు సపోర్ట్ చేసి సహాయం చేసినావంటే చీకటిలో కూడా నీకు వెలుగు కలుగుతుంది. దీని అర్థం హల్లెలూయా. చీకటిలో కూడా నీకు వెలుగు, అంధకారం నీకు మధ్యాహ్నం వలె ఉండును. అంధకారం అంటే భయంకరమైన చీకటి, కటిక చీకటి అనమాట. ఆ చీకటిలో నుంచి, ఆ చీకటిలో కూడా నీకు మధ్యాహ్నం వలె నిన్ను వెలుగు ప్రకాశించినట్లు ప్రకాశిస్తుంది జీవితంలో. Praise the Lord, హల్లెలూయా. కాబట్టి ఈరోజు ఆశించిన దానిని ఆకలి కొనిన వానికి ఇచ్చి శ్రమపడిన వానిని తృప్తిపరచని యెడల ఈరోజు దేవుని పని కోసము ఆశ కలిగి ఉన్నటువంటి దేవుని సేవకులు ఉండొచ్చు, విశ్వాసులు ఉండొచ్చు, ఎవరైనా, నువ్వు నేను ఎవరైనా ఉండొచ్చు. ఈరోజు ఆశించే వానికి చూడండి, ఆకలి కొనిన వానికి ఆకలి, ఈరోజు ఆకలి కొని ఉన్న వాళ్ళు దేవుని పని చేయాలని ఆకలి కొని ఉన్నారు, ఆశ కలిగి ఉన్నారు. ఈరోజు ఇతరుల కోసం, నశించిపోతున్న ఆత్మల కోసం ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలని వాళ్ళు కోరుకుంటున్నారు. వారి కొరకు నువ్వు సపోర్ట్ చేయి, సహాయం చేసిన ఎడల నీకు చీకటిలో కూడా వెలుగు ప్రకాశిస్తుంది. ఈ మాట గుర్తుంచుకోండి. దేవుని యొక్క మాటలు ఎలా అద్భుతంగా ఉన్నాయి చూడండి. ఈరోజు ఆశపడు ప్రాణాన్ని ఈరోజు తృప్తిపరచబోతున్నాడు దేవుడు. నువ్వు ఏ ఆశ కలిగి ఉన్నావు? దేవుని కొరకు ఆశ కలిగి ఉండు, దేవుని పని పట్ల ఆశ కలిగి ఉండు, దేవుని కార్యాల కొరకు ప్రార్థనలు ఆశ కలిగి ఉండు, పరిశుద్ధ గ్రంథం చదవాలని ఆశ కలిగి ఉండు, నీ బిడ్డలను దేవునిలోకి నడిపించాలని ఆశ కలిగి ఉండు. ఈరోజు నీ తల్లిదండ్రులని దేవునిలోకి నడిపించాలని నువ్వు ఆశ కలిగి ఉన్నావంటే ఆశపడు ప్రాణాలను దేవుడు తృప్తిపరచబోతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆకలి కొనిన వారిని మేలుతో ఆయన నింపి ఉన్నాడు. ఈరోజు నీ ఆకలి కలిగి ఉన్నావు, భౌతికమైన ఆకలి కొన్ని రోజులు నిన్ను కాపాడుతుంది అంతేగాని ఆత్మానుసారమైనటువంటి ఆకలి నిన్ను నిరంతరం జీవింపజేస్తుంది, నీకు సమాధానం కలుగజేస్తుంది. కాబట్టి ఈరోజు ఎవరైతే ఆశపడుతున్నారో దేవుని పని చేయాలని వాళ్ళకి సపోర్ట్ చేయి. ఈరోజు మరి నా కుటుంబం, వేరే కుటుంబం నశించిపోతున్న కుటుంబాల కొరకు నేను ప్రార్థన చేయాలనుకుంటున్నాను, నాకు సపోర్ట్ చేయండి అంటే, సపోర్ట్ చేసినవంటే, నీ వంతు నువ్వు పని చేసినవంటే అద్భుతమైన రీతిలో దేవుడు మనల్ని సమాధానం కలుగజేసి నిన్ను పోషిస్తాడు అన్నమాట. కాబట్టి ఈరోజు వాగ్దానం ఎంత మంచి వాగ్దానం. ఆశగడు ప్రాణాలని దేవుడు తృప్తిపరిచి ఉన్నాడు. ఆశగల ప్రాణమును దేవుడు తృప్తిపరిచి ఉన్నాడు. విశ్వసించండి. ఈరోజు నువ్వు దేని కొరకు ఆశపడుతున్నావో నిన్ను నువ్వు పరీక్షించుకో, గుర్తించుకో. నిన్ను గుర్తించుకుని యెడల చూడండి, రోమా 15:21లో కూడా చక్కగా లేఖనాలు సెలవిస్తున్నాయి. రోమా 15:21 అధ్యాయంలో చూడండి, పౌలు గారు ఏమంటున్నారంటే చూడండి, సువార్తను ప్రకటింపవలెనని మిక్కిలి ఆశ గలవాడనై ఉండి అలాగ ప్రకటించితిని. ఎక్కడ? క్రీస్తు నామం ఎరుగని చోట్ల సువార్త ప్రకటింపవలెనని నేను మిక్కిలి ఆశ గలవాడనై ఉండి అలాగూ ప్రకటించితిని. హల్లెలూయా. ఆయన ఎలాగైతే ఆశపడినాడో ఆశ గల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరిచి ఉన్నాడు. హల్లెలూయా. చూడండి, పౌలు గారు ఎక్కడైతే సువార్త ప్రకటించలేదో అక్కడ నేను సువార్త ప్రకటించాలి ప్రభు అని ఆయన ఆశ కలిగి ఉన్నప్పుడు ఆయన ప్రాణాన్ని, పౌలు గారి ప్రాణాన్ని దేవుడు తృప్తిపరిచినాడంట. హల్లెలూయా. ఈ రోజు నువ్వు ఎక్కడ సువార్త ప్రకటించలేదో అక్కడ సువార్త ప్రకటించాలని ఆశపడు, నీ ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రోజు నీ ప్రాణాన్ని దేవుడు తృప్తిపరచబోతున్నాడు, సమాధానం ఇవ్వబోతున్నాడు, మేలుతో నింపబోతున్నాడు. ఈ వాగ్దానం రిసీవ్ చేసుకో. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా ఈరోజు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. ఈ మాటలు విని వాళ్ళు అందరూ కూడా మరి బ్రతుకుతారు.
దేవుని నామానికి మహిమ కలుగును ప్రార్థన. ప్రభువా, ఈ మాటను దీవించి ఈ వాగ్దానం మా జీవితంలో నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచి ఉన్నావు తండ్రి. ఆకలిగొనిన వారిని మేలుతో నింపి ఉన్నందుకు మీ నామానికి మహిమ కలుగును గాక. ఈ వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్కరు ఆమేనని వారి జీవితాల్లో అద్భుతం జరిగించమని, వాళ్ళ ప్రాణాన్ని, ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచి అయా గొప్ప కార్యం జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తూ, మీకే ఘనత మహిమ ప్రభావం చెల్లిస్తూ యేసు క్రీస్తు జీవం కలిగిన నామంలో ప్రార్థన అడిగి వేడుకొని జవాబు పొంది ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.